రైట్, ఇక తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో భూ ప్రకంపనలు వెల్లువెత్తాయి. దీంతో ప్రజలు కాసేపు భయాందోళనకు గురయ్యారు. పలు ప్రాంతాల్లో రెండు సెకండ్ల పాటు భూమి కంపించినట్లుగా తెలుస్తోంది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ మూడుగా నమోదైనట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
ఎస్ సువర్ణ, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు ఉదయం ఒక్కసారి కూడా భూకంపం భూకంపం సంభవించింది. ప్రధానంగా చూస్తే అటు తెలంగాణతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అదే ప్రభావం ఇక్కడ కూడా కొనసాగిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ విజయవాడ, కృష్ణా కృష్ణా జిల్లా, విజయవాడ జిల్లా ప్రజల ప్రజలు కూడా కొన్ని ప్రాంతాల్లో కూడా ఉదయం తెల్లవారుజామున ఏడు గంటల యాభై ఏడు నిమిషాలకు కూడా ఒకసారిగా భూకంపం సంభవించింది. దాదాపు ఈ భూకంపంతో దాదాపు ఐదు ఐదు నుంచి ఆరు సెకండ్ల పాటు కూడా ఒక్కసారిగా భూ భూకంపం సంభవించింది. దీంతో ఆ ప్రధానంగా విజయవాడతో పాటు జగ్గయ్యపేట, తిరువూరు, ఆ తదితర గంపలగూడెం తదితర ప్రాంతాల్లో కూడా కొద్దిగా భూకంపం సంభవించింది. కొన్ని సెకండ్ల పాటు కూడా భూకంపం రావడంతో కూడా స్థానిక ప్రజలు కూడా ఒక్కసారిగా ఆందోళన వ్యక్తం ఆందోళన వాళ్ళు భయ భయ భయకంపితులయ్యారు భయకంపితులయ్యారు. ఒక్కసారిగా వాళ్ళు ఆ అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళు కూడా ఒక్కసారిగా ప్రాణాలు రక్షణ పెట్టుకుని ఏం జరుగుతుందో అర్థం అర్థం కాని పరిస్థితుల్లో కొందరు హుటాహుటిన కూడా ఆ అపార్ట్మెంట్ లో నుంచి కూడా ఒక్కసారిగా కిందికి రావడం జరిగింది. అయితే ఒక్కసారిగా ఈ భూకంపం రావడంతో స్థానిక అక్కడ ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. చాలా మంది ఆందోళనకు చెందారు. ఒక సెకండ్ల పాటు, ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినా, అంటే ఆ భూకంపం రాత్రిపూట వచ్చినా వాళ్ళకి పెద్దగా అది తెలిసే తెలిసేది కాదు, అందరూ నిద్రలో ఉంటారు కాబట్టి. అయితే ఉదయం పూట ఏడు గంటల యాభై ఏడు నిమిషాల ప్రాంతంలో అందరూ తమ కార్యకలాపాల్లో ఉండగా ఒక్కసారిగా ఈ భూమి ప్రకంపించడంతో కూడా ఒక్కసారి వాళ్ళంతా ఆందోళన వ్యక్తమయ్యారు. స్థానిక కాలనీ ప్రజలు కూడా ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళు ఆందోళన వ్యక్తమయ్యారు. Suvarna.
Right, thank you for the update Srinivas.